భారత్ పాకిస్తాన్లు పూర్తి స్థాయి యుద్ధంలోకి వెళ్ళే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర బార్డర్లలో పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితుల్లో ప్రతిదీ కూడా minute to minute live update ఇవ్వకండి అని మీడియా సంస్థలకు కేంద్ర హోంశాఖ నుండి స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి చాలా విషయాలు ఈవెన్ నేషనల్ మీడియా కూడా లైవ్ ఇవ్వలేకపోతుంది. బట్ చాలా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. ఆ ఓవర్కమ్ అయితే ఖచ్చితంగా నేషనల్ మీడియా, అన్ని ప్రతిష్టాత్మకమైనటువంటి మీడియా హౌస్లు, హిందుస్థాన్ టైమ్స్ అయితే ఉంది, ఇండియా టుడే అయితే ఉంది, టైమ్స్ ఆఫ్ ఇండియా, అన్ని ప్రతిష్టాత్మకమైన సంస్థలు అవుట్లైన్ అయితే రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. అటు పాకిస్తాన్ డ్రోన్లు, మిజైళ్లతో మన దేశంలో దాడికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే మన దేశం వాటిని తిప్పికొడుతూ ఉంది అని, వాళ్ళ దాడులను తిప్పికొట్టడమే కాకుండా లాహోర్లోని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మీద భారత్ అటాక్ చేసి దాన్ని ధ్వంసం చేసేసింది అని, పాకిస్తాన్లోని వివిధ ప్రాంతాల్లో మోహరించిన గగనతల వ్యవస్థలు ఏదైతే ఉందో గగనతల రక్షణ వ్యవస్థను, ఆ గగనతల రక్షణ వ్యవస్థని భారత్ పూర్తిగా ధ్వంసం చేసిందని, లాహోర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా భారత రక్షణ శాఖ దాన్ని పూర్తిగా ధ్వంసం చేసేసింది అని, లాహోర్ రావల్పిండిలో భారత్ అటాక్స్గా దిగింది అని, ఈ క్రమంలో రావల్పిండి స్టేడియానికి అతి సమీపంలోనే భారత్ డ్రోన్ దాడి చేస్తే అక్కడ భారీగా దెబ్బతినింది అని, ఈరోజు జరగాల్సిన పాకిస్తాన్ సూపర్ లీగ్కి సంబంధించినటువంటి ఒక మ్యాచ్ను రావల్పిండి నుంచి కరాచీకి మార్చేశారు అని, క్రికెటర్లు తక్షణం రావల్పిండిని విడిచి వెళ్ళిపోవాలి అని పాకిస్తాన్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది అని, పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం పూర్తి స్థాయిలోకి వెళ్ళబోతుంది, అక్కడ ఉన్నటువంటి మన దేశ పౌరులు సురక్షిత ప్రాంతాల్లో సురక్షిత స్థలాల్లో తలదాచుకోండి అని చెప్పి అమెరికా ప్రభుత్వం కూడా తక్షణ ఆదేశాలు జారీ చేసింది అని ఈ ప్రెస్టీజియస్ మీడియా సంస్థలు, మీడియా హౌస్లన్నీ కూడా వరుస పెట్టి కథనాలు అయితే రాసుకుంటూ వస్తూ ఉన్నాయి. మొత్తం మీద అయితే తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. అటు పాకిస్తాన్ మన దేశంలోని పంజాబ్, రాజస్థాన్ బార్డర్ల వెంబడి మిజైళ్లు, డ్రోన్లతో వాళ్ళు వేస్తూ ఉంటే ఇట్లా మన డిఫెన్స్ సిస్టమ్ దాన్ని అడ్డుకుంటూ ఉంది అని, లాహోర్ గగనతల రక్షణ వ్యవస్థ కోసం చైనాకు సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థలను పాకిస్తాన్ ఉపయోగిస్తూ ఉంటే భారత్ దాన్ని బ్రేక్ చేసేసింది అని, అక్కడ గగనతలంలో రక్షణ వ్యవస్థను పాకిస్తాన్ కీలక ప్రాంతంలో ఉన్నదాన్ని భారత్ ధ్వంసం చేసేసింది అని, సో పాకిస్తాన్ మన దేశం మీద ఈ విధంగా మిజైళ్ళు, డ్రోన్లతో విరుచుకుపడుతూ ఉంటే మనం కూడా ఖచ్చితమైన టార్గెట్లతో పాకిస్తాన్ భూభాగంలో గగనతల వ్యవస్థ మీద దాడి చేస్తూ ఉన్నారు అని చెప్పి వరుస పెట్టి కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. బట్ ఏం జరుగుతుంది పూర్తిగా అన్నది బయటకు అంటే కంప్లీట్గా తెలియడం లేదు. కానీ ఉద్రిక్త పరిస్థితులు అయితే పతాక స్థాయిలో ఉన్నాయి. ఇరు సైన్యాలు కూడా దాదాపు యుద్ధంలోకి వెళ్ళబోతున్నట్లు ఈ కథనాలన్నీ కనుక చూస్తూ ఉన్న వేరే దేశాలు పాకిస్తాన్, భారత్లో వాళ్ళ దేశ పౌరుల కోసం జారీ చేస్తున్నటువంటి అడ్వైజర్లను చూస్తూ ఉన్నా కూడా ఇక యుద్ధం ఎంతో దూరంలో లేదేమో అనే అదైతే చాలా చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది.